ఎట్లొస్తాయి పైసలు? జూదం ఆడాలా, ఆన్లైన్ బెట్టింగ్ పెట్టాలా, ఇంకేం చేయాలి? కష్టపడితేనే పైసలు వస్తాయి అంటారు కదా. రీసెంట్గా కొన్ని సినిమాలు చూసినాం మనం. Lucky Bhaskar సినిమా 100 కోట్ల కలెక్షన్ వచ్చింది. ఈ సినిమా డైరెక్టర్ venkyatluri, స్టోరీ కూడా ఆయన్నే, సినిమా ప్రొడ్యూసర్ మాత్రం సితారా ఎంటర్టైన్మెంట్. అది ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటారా, చెప్తా వినండి. ఈ సినిమాలో బ్యాంక్ ఎంప్లాయ్ ఉంటాడు. ఈయన ఇంట్లో ఫైనాన్షియల్ ఇబ్బంది పడ్డప్పుడు ఆ బ్యాంక్లో నుంచి తీసుకొస్తాడు, జూదం ఆడతాడు, పైసలు సంపాదించుకుంటాడు, తర్వాతకి బ్యాంక్లో పెడుతుంటాడు. అందరు చూసే ఉంటారు. 2 వీక్స్ బ్యాక్ వచ్చింది సినిమా. ఈ మంత్ మళ్ళీ ఓటీటీలో కూడా రాబోతుంది, కావాలంటే చూడండి నేను అబద్ధం చెప్తే. ఈ బ్యాంక్లో ఉన్న పైసల్ని ఈయన రొటేషన్ చేస్తూ ఉంటాడు, వాడు జూదం చేస్తూ ఉంటాడు, కోటీశ్వరుడు అవుతాడు లాస్ట్కి. సేమ్ ఇలాంటి సినిమానే జీబ్రా, సత్యదేవ్ హీరో, ఈ సినిమా డైరెక్టర్ ఈశ్వర్ కార్తిక్, రైటర్ ఆయననే. ఈ సినిమాలో కూడా బ్యాంక్ ఎంప్లాయీ సత్యదేవ్, ఈయనకు ఫైనాన్షియల్ ఇబ్బంది ఉన్నప్పుడల్లా బ్యాంకుల నుంచి పైసలు తీసుకుంటాడు, జూదం ఆడతాడు, వచ్చిన ఇన్కమ్ పైసల్ని ఉంచుకొని తీసుకొచ్చిన పైసల్ని బ్యాంకులో పెడతాడు. Same story. ఈ రెండు సినిమాలు చూస్తే ఒక ప్రేక్షకుడు ఏమనుకుంటాడంటే venkyatluri Lucky Bhaskar డైరెక్టర్, అలాగే ఈశ్వర్ కార్తిక్ జీబ్రా డైరెక్టర్, వీళ్ళిద్దరూ మంచి సిట్టింగ్ చేసి నైట్ పూట కూర్చొని స్టోరీ రాసిరని అనుకుంటారు. చూడరు కావాలంటే, అరే ఒకటే స్టోరీని ఇద్దరు హీరోలను పెట్టి ఇద్దరు డైరెక్టర్లు ప్రేక్షకులని జిమ్మిక్ చేశారు. అది 2 వారాలల్లా. అరే గమ్మత్ అనిపించింది, సేమ్ స్టోరీని ఇట్లా కూడా ఇద్దరిని పెట్టి తీయొచ్చా అనిపించింది. ఈ సినిమా చూస్తున్నంత సేపు లక్కీ భాస్కర్ కానీ జీబ్రా కానీ బోర్ రాదు, ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతారు. సేమ్ స్టోరీని ఇద్దరు హీరోలను పెట్టి తీశారు. వీళ్ళిద్దరు కూడా సిద్ధహస్తులేరు. ఇప్పుడున్న యూత్ నాడిని పట్టుకొని కష్టపడితే పైసలు రావురా బై, బెట్టింగ్ గేమ్స్ ఆడాలి, ఇట్లయితేనే కోటీశ్వరులం అవుతా అన్న ఆలోచన యూత్లో ఉంది. కాబట్టి ఈ ఇద్దరు డైరెక్టర్లు మంచిగా కూర్చొని ఒకటే స్క్రిప్ట్ని రెండు సినిమాలు తీసి జనాలను ఒక ఆట ఆడుతున్నారు. కానీ మొత్తం జూదం కాకుండా కష్టపడితే కూడా పైసలు వస్తాయి అన్న ఉద్దేశంతో కూడా తీస్తే ఇంకా బాగుంటుండేనేమో. అందరూ జూదం చేసి పైసలు సంపాదించాలనే వాళ్ళు కూడా ఉండరు. ఓకే, సినిమా అయితే బాగానే ఉంది. ఇద్దరు మంచి జిమ్మిక్ చేసిర్రు, వెంకీ అట్లూరి అండ్ ఈశ్వర్ కార్తిక్. ఇంకో థాట్ వచ్చింది నాకు, మీరు ఏదైనా హాలీవుడ్ సినిమానో బాలీవుడ్ సినిమానో చూసి దాన్ని ఇన్స్పైర్ అయ్యి ఇట్లా తీరాబోయ్ నేను ఇట్లా తీస్తా, 2-3 వారాల తర్వాత మళ్ళీ రిలీజ్ చేద్దాం అని అనుకుని ఇట్లా సినిమా తీసిరాయిందని ఒక్కోసారి అనిపించింది నాకు. ఎనీవే, రెండు సినిమాలు బాగానే ఉన్నాయి, బ్లాక్ బస్టర్. ఓకే, మరిన్ని వీడియోలు మళ్ళీ చూడాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు వీడియోలు కనబడతాయి. Okay, thank you.